చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం వెంకటేశ్వరం గ్రామానికి చెందిన మహిళ ఆత్మహత్యకు పాల్పడడంతో కుప్పం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు బాధిత కుటుంబ సభ్యులు శ్రీనివాసు, చంద్రశేఖర్లు తెలిపారు. తమ కుటుంబంలోని మహిళలు స్నానం చేస్తుండగా స్నానాల గది పైకప్పు లేకపోవడం గమనించిన తమ సమీప బంధువులైన వెంకటేష్ అను వ్యక్తి స్నానం చేస్తున్న మహిళలను చూస్తూ అసభ్యకరంగా ప్రవర్తించాడని తెలిపారు. మహిళలు తమ పట్ల అసభ్యంగా కరంగా ప్రవర్తించిన వ్యక్తిని ప్రశ్నించగా అతను మహిళలపై దురుసుగా ప్రవర్తిస్తూ ఎదురుదాడి చేసి గుడ్డలు చించి అవమానం చేసినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. వెంటనే సమాచారాన్ని మహిళలు తమ దృష్టికి తీసుకురాగా వారు పోలీసులను ఆశ్రయించామని అన్నారు. తమకు న్యాయం చేయవలసిన పోలీసులు కనీసం బాధితుల నుండి ఫిర్యాదు సైతం తీసుకోలేదని ఆవేదన చెందారు.
నువ్వెవడ్రా మాట్లాడేకి?
వాడు కొడుకురా ఎట్లా మాటలు మాట్లాడుతున్నారా?
ఎవరా? ఎవరు చేసుకునిందా? ఎవరు చేసుకునిందా?
నువ్వెవడ్రా వస్తావా?
కొడుకో
నువ్వెవడ్రా నువ్వు?
నువ్వు నా మీద చేయాలి చేసుకునింది చెప్పు. ఇప్పుడు నువ్వే చెప్పు, ఎంతమంది చెప్తాడు కదా, ఇప్పుడు నువ్వే చెప్పు, నాకు చెప్పు ఇప్పుడు.
చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం అప్పలదొడ్డి పంచాయతీ వెంకటేశ్వరానికి చెందిన వాసి నేను. కానీ నాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ రిసీవ్ కాలేదు, ఎస్ఐ గారు తీసుకోలేదు. కానీ నాకేం జరిగిందంటే, నమస్కారము, రాళ్ళబూత్ గారు ఎస్ఐ గారికి కూడా నమస్కారము. కానీ మన ప్రేక్షకులంతా, టీవీ చూసే ప్రేక్షకులకంతా నేను చెప్పే విన్నపం ఏమంటే, జె శ్రీనివాసులు నా పేరు, మా తండ్రి పేరు జేజప్ప, వెంకటేశ్వరం నివాసి. కానీ నేను ఎందుకు వచ్చినానంటే, మా ఆడవాళ్ళు ఏమో నా మరదాలు పిల్లలు నీళ్ళు పోసుకుంటా అంటే మా చిన్నాయన కొడుకు వెంకటేశ్వర అనే మనిషి చూసినాడని చెప్పంగా నేను ఆదివారం నైట్ ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాడు ఎక్కువగానే మాట్లాడేది నేర్చినాడు. కానీ అప్పటికి నేను పట్టించుకోకుండా బెంగళూరు వెళ్ళిపోయి సోమవారం పొద్దున్నే వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయిన తర్వాత నాకేం జరిగిందంటే, మా ఆడవాళ్ళు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా మీ తమ్ముడు, మీ చిన్నాయన కొడుకు ఇట్లా మాట్లాడుతున్నాడు రమ్మని అడిగినాడు. అడిగిన తర్వాత నేను వాడు ఏదో మాట్లాడుకుంటాడు, మీరు మీ పని మీరు చేసుకోమని చెప్పినాను. కానీ వీరే మాట్లాడారు, వారే మాట్లాడారు, నాకేమి తెలియదు. తెలియని దానివల్ల నాకేం జరిగిందంటే, మా అదే నైట్ సోమవారం నైట్, మంగళవారం కదా వాళ్ళు ఇచ్చేసింది, మంగళవారం నాడు మళ్ళీ అట్లే చేసినాడు. కాబట్టి వాళ్ళు మా మరదాన్లు ఇట్లా బచ్చల్లో స్నానం చేస్తుంటే పైకప్పు లేని బచ్చల్లో అది వాడు తొంగి చూసినాడు. మిద్దనుంటే తొంగి చూడడం వల్ల వాళ్ళు ఏం చేసినారంటే, వాళ్ళ మొగుని కూడా చెప్పకుండా మా ఆడవాళ్ళకి చెప్పింది, మా ఆడవాళ్ళు నాకు చెప్పింది. చెప్పిన తర్వాత నేను శనివారం నైట్, ఆదివారం నైట్ ఊరికి వస్తే సోమవారం పొద్దున్న లేచి కూడా నేను వెళ్ళిపోయినాను మళ్ళీ బెంగళూరుకి. వెళ్ళి మా ఆడవాళ్ళు నాకు చెప్పడంతో వాడు ఇంట్లో దూరి 12 గంటల రాత్రుల్లో కూడా కొట్టినాడు. మా భార్య మా మరదలు స్నానం చేస్తా వాడు తొంగి చూసినాడు. తొంగి చూడడంతో మా ఆడోళ్ళకు మా మరదలు చెప్పిన తర్వాత ఒకటికొకటి గొడవలు అట్లే పెరిగినాయి. పెరిగి అది ఏం చేసిందంటే వాళ్ళు ఒకరికొకరు కొట్లాడుకోనికి దిగి వాడు కొట్టినాడు మా ఆడవాళ్ళని. కొట్టిన తర్వాత ఇట్లే చేసినాడు. ఆడవాళ్ళు బట్టలంతా లాగి కొట్టడంతో వాళ్ళ అమ్మని భరించకుండా పాయసం తాగి ప్రభుత్వ ఆసుపత్రికి చేరినారు. ఈ విషయం రాళ్ళబూదుగూరు ఎస్ఐకి చెప్పినారు. సో ఆయన మీరు రాజకీయాల్లో లేరు, మీరు మీ కంప్లైంట్ తీసుకోనని ఆయన అనడంతో నేను వేడ్చుకొని ఆ నుండి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేసినాను. వచ్చి ప్రెస్ వాళ్ళని ఆచరించి ప్రెస్ వాళ్ళని పిలిచి మాట్లాడదామని ఇప్పుడు మాట్లాడుతున్నాను. మాకు న్యాయమే చేయాలా, అన్యాయం జరగద్దు. మా ఆడవాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయితే నుండి మళ్ళీ ఈ డిస్టిక్ మొత్తము మాకు బాధ్యతలు ఉండాలి. కాబట్టి ఇది మీరు దయచేసి అందరూ గమనించి మాకు న్యాయమే చేయాలి, అన్యాయం చేయకూడదు. వాడు వేస్ట్ అయ్యేదొద్దు, నేను వేస్ట్ అయ్యేదొద్దు, ఏముందో అదే చేయండి.